లక్షేసన్ ప్ర ఓ ఇవుల కదలగితేనే ఓయాక నల్ల పారంటా బుండి ఇని చెల్లి పర్మార ఇశగి ఆ ఏలు ఓ నో బులాక్ ఓ బుండినే ఓ నిముందు హతం మార్తలే మొగరే ఏంటా బ్యాడ వల్లే మన సమాజం ముర్చనారండి ఇది ఏంది సర్ ఇది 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 ఇది

ಸತ್ತ ಸತ್ಯವಾಣ ಸಾವಿತ್ರಿ ಸತ್ತಿರಾದ್ರೆ ಇರ್ತೀವಿ ಅಂದ್ರೆ ತೋರಿಸಿ ನಾನು ಸಾವಿತ್ರಿ ಪಾತ್ರ ಮಾಡಿ ತೋರಿಸ್ಬೇಕು ಸಣ್ಣ ಗಂಡಸಲಿಲ್ಲ ऐ पात ले मगर अंगा ये नहीं रखते हैं